Hello my viewers and my friends and my subscribers. ఈరోజు మనం వాటర్ ప్యూరిఫైడ్ ఇన్స్టాలేషన్, ఇది వచ్చినాక రిపేర్ నేర్చుకోవడం చాలా పెద్ద పని కాదు. ఇన్స్టాలేషన్ అనేది అంటే కొత్తగా దాన్ని ఎట్లా ఫిట్ చేయాలి, దీని లోపల ఏమేమి కాంపోనెంట్స్ ఉంటాయి, దాన్ని ఏ విధంగా మనం కనెక్షన్ చేయాలి, దీన్ని మొత్తం దాని గురించి ఇగో ఇది అన్బాక్స్ చేస్తున్న దీన్ని. ఇది ఫ్లిప్కార్ట్లో వచ్చింది, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీసే దేంట్లో అయినా బుక్ చేస్తున్నా, స్నాప్డీల్లో కానీ. ఈ మంచి బ్రాండెడ్ కంపెనీ చూసి ఇది ఆక్వాగార్డ్ వాళ్ళది. ఇది బ్రహ్మాండమైన వాటర్ ఫిల్టరు. దీంట్లో మనకు కాస్ట్లీ 1 lakh వరకు కూడా ఉంటాయి, అలాగే తక్కువలో కూడా ఉంటాయి. ఇప్పుడు దీన్ని ఆన్లైన్లో మనం తెప్పించుకున్నాం కాబట్టి దీనికి ఇట్లా పైన అంతా కవర్ ఉంటుంది, లోపల మెయిన్స్ కార్డ్ ఉంటుంది. ఈ మెయిన్స్ కార్డును పక్కకు పెట్టుకొని మొత్తం కవర్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ కింది పక్కకు పై పక్కకు రెండు బాక్సులు వస్తాయి. ఈ బాక్సులను కూడా మనం స్క్రూలు ఉంటాయి రౌండ్గా, అట్లే ముందల పక్క క్యాప్కు కూడా స్క్రూలు ఉంటాయి. ఈ స్క్రూలు అన్నిట్లో మనం రిమూవ్ చేసుకునాలి. ఈ విధంగా కవర్ని అనేది తీసేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్నీ మీకు పనికొచ్చే వీడియోలే చేస్తుంటాను, అనవసరమైన వీడియోలు. అలాగే ఒకటి తమ్మేలు పెట్టి ఒకటి చేసేది ఉండదు. పర్ఫెక్ట్గా మీరు మీకు పని నేర్చుకోవడానికి నేను మీరు ఇంట్లోనే ప్రాబ్లమ్స్ వస్తే చేసుకోవడానికి, అలాగే మీకు ఏ దాని గురించి వీడియో కావాలనే దాని గురించి మీరు నాకు పలానా దాని గురించి వీడియో చేయండి అంటే దాని గురించి ఖచ్చితంగా వీడియో చేస్తాను. మొత్తం ఒక 20-25 రకాల రిపేర్ల గురించి నేను వీడియోలు చేయగలుగుతా, చేసి కూడా పెడుతున్నాను. కాబట్టి మీరు దేని గురించి అర్థం కాకున్నా లేకుంటే ఏదైనా నా లోపల తప్పున్నా మీరు పెట్టమంటే నేను ఖచ్చితంగా వీడియోలు చేసి పెడతాను. దానికి ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ మాదిరిగా నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఇట్లా స్క్రూలు ఉంటాయి దీనికి, మొత్తము చుట్టూ స్క్రూలు తీసుకున్నాక ఈ డబ్బాని తీసి పక్కకు పెట్టుకునాలి. పక్కకు పెట్టుకున్నాక దీని లోపల ఫ్లూట్ వాల్ ఉంటుంది, ఫ్లూట్ వాల్ని ఫిట్ చేసుకునేది కానీ, అలాగే బాక్స్కు కింద వాటర్ నిలబడే బాక్స్కి ఏదైతుందో దానికి నల్లా ఇన్స్టాలేషన్ ఎట్లా చేసుకునాలి అనే దాని గురించి కానీ, అవన్నీ మనం చేసుకున్నాము అంటే తర్వాత ఈ వాటర్ ఫిల్టరు ఇంతకుముందు చెప్పిన కదా నేను, మనకు ట్యాబ్ నుంచి వచ్చే నీళ్ళ నుంచి ఫస్ట్ బయటికి తీస్తున్నా కదా, ఇది దీని లోపల ఫిల్టర్ ఉంటుంది, స్పన్ ఫిల్టర్ అంటారు. ఇది ఫ్లూడ్ వాల్, ఇది నీళ్లు నిండినప్పుడు కట్ ఆఫ్ అయిపోతుంది అన్నట్లు. ఈ దాని నుంచి బెలూన్ మాదిరిగా ఇది నీళ్ళలో తేలినప్పుడు పైకి లేస్తుంది. అప్పుడు ఈ సివి స్విచ్ అని ఉంటుంది, ఇది మైక్రో స్విచ్, ఈ స్విచ్ కట్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నేను ఇప్పే బాక్స్ లోపల మనకు స్పన్ ఫిల్టర్ అంటే ఫస్ట్ది నీళ్ళను డస్ట్, దుమ్ము, ధూళి, మన్ను అన్నీ క్లీన్ చేసేది స్పన్ ఫిల్టర్ అంటారు. ఈ స్పన్ ఫిల్టర్ గుండా వచ్చిన తర్వాతనే మనకు మిగతా దీని వెంబడి వాళ్ళు మనకు ఇట్లా పైప్ ఇస్తారు ఒక 10 మీటర్స్ వరకు. ఇది ట్యాబ్ నల్ల, దానికి మనం నీళ్ళు పట్టుకోవడానికి దీన్ని బిగించేది ఉంటుంది. అలాగే ఇవి ట్యాబ్ నుంచి కనెక్షన్ ఇవ్వడానికే కనెక్టర్ పై కూడా ఇస్తాడు. ఈ కంపెనీకి వెళ్ళి ఒక బుక్ కూడా ఇస్తారు దీని వెంబడి. అట్లే దీని వెంబడి ఒకటి మెంబ్రెయిన్ ఫిల్టర్ కూడా ఒకటి వాళ్ళు ఫ్రీగా మనకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుకున్న తర్వాత దీని లోపల ఒకటి రబ్బర్ రింగ్ వస్తుంది. అలాగే ఈ ఫిల్టర్ కూడా స్పన్ ఫిల్టర్ కూడా 10 అంగుళాలది ఉంటుంది. ఇది ఈ ఫిల్టర్ను కూడా వాళ్ళు దాని వెంబడే ఇస్తారు. ఈ ఫిల్టర్ ఈ రింగును ఇక్కడ రౌండ్ ఉంటుంది కాలర్ లాగా, దీంట్లో తొడిగించేది ఉంటుంది. దీన్ని తొడిగడం వల్ల ఏమవుతుందంటే ఇది వాటర్ లీకేజ్ అనేది రాదు. ఆ వాటర్ లీకేజ్ కాకుండా మనకి వీళ్ళు ఒకటి రబ్బర్ ఫిల్టర్ బ్లాక్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఇట్లా ఫిల్టర్ ఇస్తాడు. ఈ ఫిల్టర్ను ఈ దీనిలోకి మాత్రం కంపల్సరీ ఎక్కడెక్కడ ఎల్బోలు మనం ఫిట్ చేసుకుంటామో అక్కడ మనము ఈ టేప్ అనేది ఖచ్చితంగా కొట్టుకునాలి. టేప్ కొట్టుకుంటే మనకు ఈ యొక్క లీకేజ్ అనేది ఒక డ్రాప్ కూడా లీకేజ్ అనేది ఉండదు. లేకుంటే డ్రాప్ లీకేజ్ అట్లా ఉన్నదంటే మళ్ళీ అంతా ఫిల్టర్ మొత్తము నీళ్ళు కారడము, అలాగే వైర్ కరెంట్ షాక్ రావడము, అంత పాకర ఆ విధంగా మోస్ట్ ఈస్ట్ వచ్చి ఇంత గలీజ్ అయిపోతుంది, స్మెల్ రావడం అటువంటి చాలా అవుతుంటాయి. కాబట్టి నీటి చుక్క కూడా కారకుండా మనం బిగించేది ఉంటుంది. ఇప్పుడు ఈ ఎల్బోను ఈ థ్రెడ్లలో పెట్టి మళ్ళీ క్లాక్ వైజ్ దిశగా మనం తిప్పితే ఇది టైట్ అయిపోతుంది. ఇట్లా దొడ్డుగా మంచిగా నీట్గా టెప్నాల్ టేప్ చుట్టుకొని దీన్ని మళ్ళా ఈ విధంగా బిగించుకునాలి. బిగించుకొని మనకి ఏ హ్యాంగిల్లో కావాలో ఆ హ్యాంగిల్లో మలిచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు అది మనకు ఇన్ అవుట్ అని ఉంటుంది. ఈ స్పన్ ఫిల్టర్ ప్రతిదానికి కూడా in out in out in out ఉంటుంది. అదే ఇన్లోనే పంపించాలి, అవుట్లోకి వెళ్ళి వాపస్ తీసుకునాలి రిటర్న్. ఇప్పుడు ఇది ఈ విధంగా టెప్నాల్ టేప్ చుట్టుకున్న తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తున్నామంటే దానికి ఫిట్ చేస్తాం. ఫిట్ చేసినాక తర్వాత ఈ ఫిల్టర్ను ట్యాప్కి వెళ్ళి వచ్చిన నీళ్ళను స్పన్ ఫిల్టర్లకు పంపించేసి దాంట్లో మొత్తం పూర్తి స్థాయి వడబట్టినాక మళ్ళా ఈ ప్యూరిఫైడ్ బాక్సులోకి పంపించాల్సి ఉంటుంది. అక్కడ నుంచి అది సీదా అది స్పన్ ఫిల్టర్ ద్వారా వచ్చిన నీళ్ళు ఏదైతే శాండ్ ఫిల్టర్ అంటారో, సెడ్మిన్ ఫిల్టర్ కూడా అంటారు దీన్ని. శాండ్ ఫిల్టర్ అంటే ఉసుకతోటి ఫిల్టర్ కాబడుతుంది, దాంట్లోకి పోతుంది. శాండ్ ఫిల్టర్లోకి వెళ్ళి కార్బన్ ఫిల్టర్లోకి వెళ్ళిపోతుంది. కార్బన్ ఫిల్టర్లోకి వెళ్ళి ఎస్వి వాల్ దగ్గర పోతుంది. ఎస్వి వాల్కి వెళ్ళి కరెంట్ వచ్చినప్పుడు అది ఆన్ అయినాక సీదా ప్రెషర్ పంపులోకి వెళ్ళిపోతుంది. ప్రెషర్ పంపులు ఇక్కడ ఇన్ను ఇక్కడ అవుట్ ఉంటుంది. దీన్ని బాగా గుర్తుపెట్టుకొని మనం ఫిట్ చేసేది ఉంటుంది. ఈ విధంగా ప్రెషర్ పంపులోకి వెళ్ళి సీదా మెంబ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. మెంబ్రెయిన్లోకి వెళ్ళి ఒకటి వేస్ట్ వాటర్ రూపంలో వస్తుంటుంది. దానికి ఫ్లోర్ వాల్ అనేది ఫిట్ చేయాలి. అదేవిధంగా ప్యూర్ నీళ్ళు వచ్చేదాన్ని మళ్ళీ తీసుకుపోయి పోస్ట్ కార్బన్ ఫిల్టర్లకు, ఆ తర్వాత యూవి దానికి కానీ యూవి లైట్ ఫిల్టర్ ఉంటుంది ఒకటి, అంటే అల్ట్రా లైట్ అని ఉంటుంది. దాంట్లోకి పోయి వచ్చినాక తర్వాత ఆక్వా ఫిల్టర్ అని ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి కార్బన్ మన కాపర్ ఫిల్టర్లోకి వెళ్ళిపోయేది ఉంటుంది. ఆ విధంగా పోయి లాస్ట్కు ఇది బయటికి వస్తుంది. ప్యూరిఫైడ్ అయ్యి అన్ని రకాల నీళ్ళు ఫిల్టరైజేషన్ అయ్యి మనకు వస్తుంది. ఇది వచ్చిన తర్వాత మనకు ఈ టీడీఎస్ అనేది తగ్గుతుంది అన్నట్లు. 2000, 1800, 1600 ఉన్న చెత్త చెదారం మన్ను దుమ్ము అంతా ఫిల్టర్ అయిపోయి క్రిములు బ్యాక్టీరియా అంతా అయిపోయి నీట్గా 50 నుంచి 150 వరకు రావాలి ఇది టీడీఎస్. ఇప్పుడు ఇక్కడ మనం స్క్రూలు ఇప్పేసినాం కదా, దీన్ని ఇప్పుతున్నాము. ఇప్పుకొని ఈ యొక్క ఫిల్టర్లు అనేది అయితే ఏ విధంగా ఉందో దీనిని మనం కూర్చుని పెట్టుకునేది ఉంటుంది. ఇప్పుడు ఇది స్పన్ ఫిల్టర్కు ఎల్బోలు ఫిట్ చేసి మనం ఫిట్ చేసిన తర్వాత దీన్ని మనం ఏం చేస్తున్నామంటే ఈ ఫిల్టర్కు కనెక్షన్లు అనేటివి కొడుతున్నాం. ఈ విధంగా కొట్టి ఆ తర్వాత వచ్చేసి ఈ ప్యూరిఫైడ్ కంప్లీట్ పనిచేసే విధానం ఇగో ఇన్నులోకి వెళ్ళి లోపలికి పంపించాలి, అవుట్లోకి వెళ్ళి తీసుకోవాలి చెప్పినాం కదా. అదేవిధంగా ఇన్నులోకి వెళ్ళి పంపించేసి ఈ అవుట్లోకి వెళ్ళి తీసుకున్నాలి. తీసుకున్న తర్వాత మనం నల్లా ట్యాబ్ ఆన్ చేస్తే ఇది నిండుకొని ప్రెషర్ తోటి నీళ్ళని బయటికి కొట్టాలి. కొడితే ఇది దీంట్లోకి వెళ్ళి ఫిల్టరైజేషన్ అయ్యి నీళ్ళు బాగా తీవ్రంగా బయటికి వస్తాయి. ఆ తర్వాత మిషన్లోకి పంపించేది ఉంటుంది. నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దీన్ని నేను గోడకు 4 మేకులు దింపేది ఉంటుంది, అంటే స్క్రూలు ఫిట్ చేసి గిట్టిలు కొట్టి. ఈ ఇంట్లో స్థలం లేనందున నేనేం చేస్తున్నా అంటే దీన్ని ఇక్కడనే షిఫ్ట్ చేస్తున్నా. ఇన్స్టాలేషన్ వైర్తో కట్టేసి దీన్ని ఇక్కడనే కట్టేసి వాడుకోవడానికి చేసిస్తున్నా. కాబట్టి ఇది ఇంకోటి ఇగో ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి కదా, ఇది ఆ నల్లాలకి వెళ్ళేమో ప్యూరిఫైడ్ అయిన నీళ్ళు. అదేవిధంగా ఈ ఓవర్ఫ్లోవి ఈ బ్లూ కలర్ పైప్లోకి వెళ్ళి నీళ్ళు బయటికి వస్తున్నాయి. ఇది ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. ఈ నల్ల ట్యాప్కు ఫిట్ చేసే నల్ల ఏదైతుందో దీనికి కూడా మనం టెప్నాల్ టేప్ వేసుకొని ఈ నల్లను మనం ఫిట్ చేసుకునేది ఉంటుంది. దీనికి మనము మంచిగా టేప్ చుట్టుకొని లోపలికి వెళ్ళి నల్లాకు ఫిట్ చేసుకునాలి. ఫిట్ చేసుకుంటే ఇది లీకేజ్ లేకుండా చూసుకోవాలి. లీకేజ్ ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనికి కంపల్సరీ ప్రతి చోట ఈ ప్యూరిఫైడ్ దాంట్లో మాత్రం టెప్నాల్ టేపు కంపల్సరీ వాడాలి ఫ్రెండ్స్. ఇగో ఇది దీనికి కింది పక్క ఉంది కదా, ఇక్కడ మనం లోపలికి వెళ్ళి ఒక రబ్బర్ వాచర్ ఉంటుంది, బయటికి వెళ్ళి ఒక రబ్బర్ వాచర్, రెండు కంపల్సరీ వేయాలి. వేయకపోతే ఇగో ఈ రబ్బర్ వాచర్ లేకపోతే ఇది మళ్ళీ నీళ్ళు కారడం చాలా అవుతుంది. కాబట్టి కంపల్సరీ రబ్బర్ వాచర్ను దీనికి టెప్నా టేప్ చుట్టి అలాగే థ్రెడ్ అది దీన్ని కూడా మనం ఫిట్ చేసుకోవాలి. అది కూడా లూజ్ లూజ్ అని ఫిట్ చేయకుండా చెయ్యి బలమున్నంత కాకుండా మనస్సు పెట్టి దాని మీద ఇరిగిపోనంత వరకు టైట్ చేసి విడిచిపెట్టాలి. ఇది ఫుల్ చెయ్యి ఉన్నంత వరకు బలం ఉన్నంత వరకు టైట్ చేస్తే ఏమవుతుందంటే ఇరిగిపోతుంది, పనికిరాదు. కాబట్టి దీన్ని మన హ్యాంగిల్లో ఎక్కడ తిరగాలో ఆ హ్యాంగిల్లో తిప్పుకునాలి. అలాగే లోపలికి వెళ్ళి దీన్ని మంచిగా టైట్ చేసుకునాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా ఫిట్ చేసుకుంటే ఇది ఏం చేస్తుందంటే మనకు సరిగ్గా ఫిట్ అయిపోతుంది, నీళ్ళు లీకేజ్ రాదు, మంచిగా ఉంటుంది అన్నట్లు. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి ఇంపార్టెంట్, ఇవే ఫిట్ చేసేది ఉంటుంది. ఇంకోటి ఫ్లూయిడ్ వాల్ ఫిట్ చేసేది ఉంటుంది. ఈ ఫ్లూయిడ్ వాల్ ఈ దీని లోపల ఈ వాటర్ డబ్బా డ్రమ్ బాక్స్ కాకుండా మిషన్ ఉన్న దానికి వస్తుంది. ఇగో ఇది వాటర్ ప్యూరిఫైడ్ అయినాక వచ్చే పైపు. ఇప్పుడు దీనికి ఫ్లూయిడ్ వాల్ ఫిట్ చేసే విధానం కూడా చూపిస్తుంది. దీనికి ఒకటి ప్రెస్సింగ్ మాదిరిగా ఉంటుంది సివి స్విచ్ది. దాన్ని తీసి పక్కకు పెట్టుకునాలి. పెట్టుకున్న తర్వాత దీని థ్రెడ్లు ఇప్పుకొని ఈ థ్రెడ్లను మా లోపల బయట రబ్బర్ వాచర్ ఉంటుంది, దాంట్లో సరిగ్గా వేసి ఫిట్ చేసి ఈ దాన్ని థ్రెడ్లు గట్టిగా బిగించుకునాలి. బిగించుకున్నాక ఇది ఏం చేస్తుందంటే ఫ్లోర్ వాల్ నీళ్లు నిండినప్పుడు బెలూన్ లాగా పైకి లేచినప్పుడు CV switch cut off cut on on off అవుతుంది అన్నట్లు. ఇది ఆన్ ఆఫ్ కావడం వల్ల నీళ్లు నిండా డ్రమ్ములకు నిండిన వెంబడే ఇది బంద్ అయిపోతుంది. నీళ్ళు ఓవర్ఫ్లో అయ్యి ఎక్కువ శాతం లీకేజ్ అయ్యి కారిపోకుండా కట్ ఆఫ్ కావడానికి అని చెప్పి దీన్ని ఇస్తారు. ఇప్పుడు ఇదాన్ని నిన్నట్లు థ్రెడ్ మొత్తం ఫిట్ చేసుకున్న తర్వాత దీన్ని కావాల్సిన పొజిషన్లో పెట్టేసుకొని ఇప్పుడు పైకి వెళ్ళి దాన్ని ఇది పుషింగ్ ఉంటుంది, ఇది సిబి స్విచ్ అంటారు దీన్ని. స్విచ్ని పెట్టి మనం సరిగ్గా ప్రెస్ చేస్తే టక్ అని కూర్చుంటుంది. ఈ బ్లాక్ కలర్ లోపల ఏదైతే కనబడుతుందో ఇది సివి స్విచ్ యొక్క స్విచ్చింగ్ అయ్యే పొజిషన్ అన్నట్లు. ఇది అది టక్ టక్ అని లోపలికి బయటికి ఆన్ ఆఫ్ అవుతుంటుంది ఫ్రెండ్స్. అదే మాదిరిగా ఈ దీనికి రెండు వైర్లు వస్తాయి, కట్ ఆఫ్ కావడానికి, కట్ ఆన్ కావడానికి. బ్లాక్ కలర్ ఇక్కడ సస్పెన్స్ అవుతుంది కదా, ఈ విధంగా దీన్ని మనము ఫిట్ చేసుకునాలి. ఫిట్ చేసుకున్న తర్వాత వైర్కు టేప్ కొట్టుకొని లేదంటే మంచి ప్లగ్ పిన్ ఫిట్ చేసుకొని ఈ వైర్ను మనం ఫిట్ చేసుకునేది ఉంటుంది. నా ఛానల్ను మరీ మరీ చెప్తున్నా, మీకు ఎటువంటి ఛార్జెస్ పడవు ఫ్రెండ్స్. ఇటువంటి రెండు ఇవి పిన్నులు వస్తాయి. పిన్నులను దీనికి మ్యాక్స్ పిన్ స్విచ్లో పిన్నులు అంటారు, స్విచ్లు అంటారు. దీన్ని ఒత్తి ప్రెస్ చేసేది ఉంటుంది దీనికి స్విచ్కు. ఈ రెండే వైర్లు వస్తాయి. కొన్నిటికి మూడు పిన్నులు వచ్చినా దానివల్ల మనం ఏ దానికి ఏ దానికి ఇస్తే కట్ ఆఫ్ అయిపోతుంది అనేది చూసుకొని ఆ విధంగా ఇచ్చేది ఉంటుంది. నీళ్ళు నిండినాక ఇది కట్ ఆఫ్ అయిపోతుంది.
అయితే ఈ ఫిల్టర్లు జామ్ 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 అయిన కొద్దిగా చాలా రోజులు చాలా రోజులు వాడుతున్నప్పుడు ఏమైందంటే ఒక 15 మినిట్స్లో అయ్యే ప్యూరిఫైడ్ నీళ్ళు 1 అవర్ 1.5 అవర్ కూడా నడుస్తుంది. దాని నుంచి మనకు కరెంట్ ఎక్కువ కాలుతుంది కాబట్టి నీళ్ళు కూడా తొందరగా ఫిల్టర్ కావు. కాబట్టి ఇది కంపల్సరీ ప్రతి 6 నెలలకు ఒకసారి అన్ని ఫిల్టర్ల సెట్ మార్పించుకుంటే, సర్వీసింగ్ చేయించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లూ కలర్ వైర్ మనం అవుట్పుట్ కొరకు ఇస్తున్నాం, అంటే మురికి నీళ్ళు పోవడానికని మనం ఇస్తున్నాం. దీని లోపల ఫ్లోర్ వాల్కు కనెక్ట్ అయి ఉన్న పిన్నుకు ఇది కటర్, ఇది పైపుని కట్ చేసే కటర్ కాబట్టి దీంతో ఇట్లా ప్రెస్ చేస్తే నీట్గా కట్ అయిపోతుంది. ఈ కటర్ వాడడం వల్ల చాలా బెనిఫిట్. కత్తితోటి కానీ బ్లేడ్ తోటి కొనుక్కొస్తే కొద్దిగా పైప్ సరిగ్గా రాదు, అలాగే పిన్నులు తొందరగా ఖరాబ్ అవుతాయి. ఇటువంటి లూజ్ ఫిట్టింగ్లు ఏమైనా ఉంటే కూడా మంచిగా చేతితో టైట్ చేసుకొని దీన్ని మనం ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మీరు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చకుంటే దేని గురించి నచ్చలేదు నాకు కామెంట్ కంపల్సరీ పెట్టండి. నేను మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI. ప్రతి వారంలో 2 వీడియోలు ఎక్కించేదానికి కంపల్సరీ ప్రయత్నం చేస్తాను. ఇంకా మంచి మంచి వీడియోలు ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఉంటుంది అనుకోండి, గ్యాస్ స్టవ్, దాన్ని మనమే ఇంట్లో క్లీన్ చేసుకోవడం ఎలాగా, అలాగే.